అందరికీ నమస్తే. ఈరోజు అరటికాయ వేపుడు ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. 15 నిమిషాలు సమయం అయితే సరిపోతుందండి ఈ అరటికాయల వేపుడికి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో 3 to 4 spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఆనియన్, 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా వేయించుకుందాము. ఇవి వేగాక 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాక దంచుకునింది వేసి ఒకసారి వేయించుకొని తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసి కాస్త పసుపు, 1.5 టీ స్పూను కారపొడి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేశాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక ఖాళీ గిన్నె తీసుకొని అందులో ఇవన్నీ వేసి పక్కకు పెట్టుకుందాము. తర్వాత అదే కడాయిలోనే ఇందాక క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, అలాగే కొద్దిగా సాల్టు, ఒక టీ గ్లాస్ వాటరు పోసి ఒకసారి కలిపేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు సాల్ట్ కొద్దిగా ఎందుకంటే చెప్పాను ఇందాక ఆనియన్లో కూడా కొద్దిగా వేసాం కాబట్టి ఈ అరటికాయ ముక్కలు కొద్దిగా వేసుకోవాలి. 5 మినిట్స్ అయిపోయాక చూడండి ఇప్పుడు ఇలా ఉంది, చాలా వరకు ఉడికిపోయింది. ఈ వాటర్ అంతా కొంచెం తగ్గే వరకు ఈ విధంగానే ఉడికించుకోవాలి. ఈ వాటరు కాస్త ఉండేటప్పుడే మనము ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఆనియన్ అది, అవి వేసి ఇందులో బాగా కలుపుకోవాలి. ఇవి వేయడం వల్ల వాటర్ అంతా తొందరగా డ్రై అయిపోతుందండి. ఇందాక ఎందుకంటే ముందుగానే పోపు పెట్టి పక్కకు తీసి పెట్టుకున్నానంటే మనకు పాత్రలు ఎక్కువ పడదు, కడిగే అవసరం ఉండదు. ఇప్పుడు ఈ ఒక్క కడాయి కడుక్కుంటే సరిపోతుంది. చూడండి ఈ వాటర్ అంతా ఈ విధంగా డ్రై అయిపోయాక ఇందులో ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీల పొడి ఒక 2-3 స్పూన్స్ వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ పల్లీల పొడి అరటికాయ ముక్కలకు అన్నిటికీ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. ఇవి బాగా విడివిడిగా ఉండాలండి ఈ అరటికాయ ముక్కలు. అలా ఉన్నంత వరకు మీరు వేయించుతూ ఉండాలి. చూడండి ఈ విధంగా ఉండాలి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. సైడ్ డిష్గా చాలా బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్కి తీసి పెట్టుకుందాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.